హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లో మునుపెన్నడూ లేని విధంగా స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ అవుతా ఉంది. జీ లెర్న్ నుండి జికా అండ్ జిమా కోర్సెస్ వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో చాలా కోర్సెస్ ఉన్నాయి. యానిమేషన్కి సంబంధించి సినిమాటోగ్రఫీ, అదేవిధంగా ఎడిటింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, ఇంటీరియర్కి సంబంధించి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్. కరీంనగర్లో ఫస్ట్ టైం ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ పెట్టడం అనేది. సో చాలా మందికి కూడా బేసిక్ నాలెడ్జ్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మంచి స్టడీ ఉన్నా కూడా ఆ ప్లేస్మెంట్స్ లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇంకోటి, చాలా మందికి కూడా ప్యాషన్, సినిమాటోగ్రఫీ కానీ, యానిమేషన్ కానివ్వండి, తర్వాత వచ్చేసి యాక్టింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా మందికి ప్యాషన్. బట్ సరైన అవగాహన లేక ఎక్కడ ట్రైనింగ్ ఇస్తారు ఏంటి అనేది తెలియక చాలామంది నార్మల్గా ఉండిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఈరోజు కరీంనగర్లో ఫస్ట్ టైం ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అవబోతుంది. సో ఈ ప్రారంభోత్సవానికి మనం రావడం జరిగింది. సో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం, మరి ఏమేమి కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి, ఎంత డ్యూరేషన్ ఉంది ఆ కోర్సెస్కి, మరి ఫీజెస్ ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉంది అనే విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. Let's come, don't miss it. ఈరోజు కరీంనగర్లో ఎన్నడూ లేని విధంగా స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ అయింది. మీకు తెలుసు, జీ లెర్న్ నుండి జికా అండ్ జిమా. సో చాలా రకాల కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ప్లేస్మెంట్ కూడా వాళ్ళే ఇస్తారు, different types of courses. So వాటి గురించి మరి ఏంటా కోర్సెస్, ప్లేస్మెంట్ ఎలా ఉంటుందనే విషయాలన్నింటి కూడా ఇక్కడ మనతో పాటు సౌత్ ఇండియా మేనేజర్ ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం, నా పేరు చంద్రశేఖర్ అండి. I'm the senior regional manager for South India, okay, for ZICA Zima.
Sir
Zee is a very big company. It's a trusted 98 years old company. This Zika Zima started 30 years back. We have more than 50 centers in pan India, that too more than 25 years. Okay, first time మేము ఇక్కడ ఓపెన్ చేసినాం కరీంనగర్లో. ఇక్కడ 6 మంత్స్ కోర్స్ దగ్గర నుంచి 3 ఇయర్స్ డిగ్రీ వరకు ఉంటాయి. 100% job assistance.
Zee అనేది చాలా పెద్ద నెట్వర్క్. మేము చాలా ప్రొడక్షన్ హౌస్తో కూడా టైఅప్ అయినాం. ఇక్కడ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఇంకొకటి, ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. 15 years is experience in the real time faculty is Mister, please.
నమస్తే sir, what's your name?
My name is Vishwas, and
Vishwas గారు, చెప్పండి, ఏమేం కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, మీ సినిమాటోగ్రఫీకి సంబంధించిన కానీ ఎట్లా?
What is your real time experience? You can explain, okay, how you.
so I have worked in 15 years in the industry, and we have a lot of courses here. We have graphic designing for the advertisement agencies and all those things. Motion graphics is a new field which is there here, and there are courses for acting related also here. And we have been working like because I had worked in 3D fields, so there is a lot of courses in 3D fields also. And in real time, there are many things like if you are learning graphic designing or motion graphics, you can go into ad industry. You can work in media houses also, a lot of media houses also. We have tie up with that. And also, if you are going for 3D, particularly 3D field, then there are gaming industries. There are a lot of gaming industry which is connected to this. And then movie industry is there. Now there are at the present in the market, which is coming is like AR, VR, augmented reality and virtual reality, and also 3D printing things.
One more thing, ఇది ఈ కోర్సు ఎవరైనా నేర్చుకోవచ్చండి.
So like
Above 18 years or degree pass or intermediate pass or BTech pass, because of ఇది చాలా ఫ్యూచర్ ఉన్న కోర్సు. ఎందుకంటే 2D, 3D VFX ఇది లేనిది ఏ మూవీ తీయలేం, ఏ డిజిటల్ కంపోజ్ మార్కెటింగ్ కంపోజ్ చేయలేం. సో దీనికి చాలా ఫ్యూచర్ ఉంది. ఇది ప్యాషన్, నేను నేర్చుకోవాలా, మంచి సెటిల్ కావాలా, సాఫ్ట్వేర్తో పాటు ఇది ఈక్వల్ ఫ్యూచర్ అన్నమాట. సో దీనికి అబౌవ్ 18 ఇయర్స్ ఎవరైనా నేర్చుకోవచ్చు. వీళ్ళతో పాటు కూడా 13 ఇయర్స్ అబౌవ్ పిల్లలు, స్టూడెంట్స్ కూడా ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే, ఎందుకంటే ఇది స్కిల్ ప్రోగ్రామ్, ఎవరైనా ఇప్పటి నుంచే అలవాటు అవుతుంది, మంచి ఫ్యూచర్ అండి.
ఇంకొక విషయం సార్, మంది చూస్తుంటాం ఇంటర్ డిగ్రీ చదివి కూడా ఎలాంటి జాబ్స్ లేకుండా ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళకి ఓన్లీ స్టడీ నాలెడ్జ్ ఉంటుంది తప్ప ఇప్పుడు బయట ఎట్లాంటి నాలెడ్జ్ ఉండదు. సో చాలామంది పిల్లలు ఇప్పుడు సార్ చెప్పినట్టు 3D కానీ డిజిటల్ మీడియా ఇవన్నీ చాలా ప్యాషన్తో కూడుకున్నవి, యానిమేషన్ కానీ చాలామందికి నేర్చుకోవాలని ఉంటుంది, బట్ ఎక్కడ నేర్చుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, సరైన అవగాహన ఉండదు. ఫర్ the first time మన కరీంనగర్లో మీరు పెట్టడం అనేది నిజంగా వెరీ అప్రిషియేట్ విషయం సార్. సో ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ స్టూడెంట్స్కి కానీ నిరుద్యోగులకు కానివ్వండి?
ఎస్, కరీంనగర్ నియర్ బై ఎవరికైనా ఈ నిరుద్యోగులకు ఇది మంచి అవకాశం అండి. ఇది ఎందుకు మంచి అవకాశం అంటే, ఈ రోజుల్లో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఖాళీగా తిరుగుతున్న వాళ్ళకి వన్ ఇయర్ నేర్చుకొని వాళ్ళు బాంబేలోనో లేకపోతే బెంగళూరులోనో హైదరాబాద్లో ఈక్వల్ టు సాఫ్ట్వేర్ కంపెనీలు సెటిల్ కావడం మంచి అవకాశం. It's very good opportunity but to everyone. Okay, that too within 6 months, 1 year course complete కావడం, జాబ్ రావడం. సో ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకొకటి సార్, ఇక్కడ మనం కోర్సెస్ నేర్చుకుంటారు వాళ్ళు, వాళ్ళ ప్లేస్మెంట్స్ ఎలా సార్? మీకు ఏమన్నా కంపెనీస్తో టైఅప్ ఉందా, ఎలా సార్?
ఎస్ మేము ఆల్రెడీ కొన్ని కంపెనీలతో టైఅప్ అయినాం. కొన్ని కంపెనీలతో పాటు జీ మీడియా మీకు తెలుసు, జీటీవీ, జీ న్యూస్, వీటిల్లో కూడా ఇంటర్న్షిప్ వాళ్ళు కోర్సు నేర్చుకుంటా ఎవరైతే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళకి ఇంటర్న్షిప్లో వాళ్ళకు కొంచెం స్టైఫండ్ కూడా వస్తుంది, వాళ్ళకి ఫీజు కట్టేదానికి కూడా ఉపయోగపడుతుంది. సో వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కోర్సు నేర్చుకుంటారు, దాంతోపాటు మనీ కూడా సంపాదించుకుంటారు. సో ఇది మంచి అవకాశం నేను చెప్తున్నా. మీరు అడుగుతున్నారు, జీటీవీతో పాటు కొన్ని కంపెనీలతో టైఅప్ అయినాం, ఇన్ఫోసిస్తో టైఅప్ అయినాం, డ్రీమ్ 11తో కొన్ని కంపెనీలతో టైఅప్ అయినాం. వాళ్ళు నేర్చుకున్న ఇదిని బట్టి మేము ఆ కంపెనీలకు ఇంటర్న్షిప్ కానీ లేకపోతే జాబ్ కానీ మేము అరేంజ్ చేస్తాం.
సో చూసారు కదా, ఈరోజు కరీంనగర్లో జీ లెర్న్ నుండి ZICA and Zima communication skill courses అన్నీ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. చాలా రేర్, చాలా మందికి నేర్చుకోవాలని ఉంటుంది డిజిటల్ మీడియా కానీ, ఫిలిమాటోగ్రఫీ కానీ, అదేవిధంగా cinematography, fashion designing, photography, editing, ఇట్లాంటివి. చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, చాలా మంది పిల్లలు చదువుకొని కూడా ఖాళీగా ఉన్నారు. మెయిన్ దీనికి ఏంటంటే స్టడీతో ఎటువంటి సంబంధం లేదు, ఓన్లీ మీకు ప్యాషన్, ఇంట్రెస్ట్ ఉంటే చాలు. సో ఇది మన కరీంనగర్కి రావడం అనేది రియల్గా మన అదృష్టం అనే చెప్పొచ్చు. సో మీరు జీకాలో జిమాలో ఏమేమి కోర్సెస్ ఉన్నాయో ఒకసారి చూసుకుంటే Zee institute of creative art జీకాలో animation ఉంది, విజువల్ ఎఫెక్ట్, అదేవిధంగా gaming, interior design and fashion designing, graphic and web designing, digital marketing, photography, editing, ఇవన్నీ కూడా మీకు జీకాలో వస్తాయి. అదేవిధంగా జీమాలో చూసుకుంటే మనము film making, direction, screen writing, అదేవిధంగా cinematography, acting, production, editing and sound engineering. So చాలామందికి ఒక ప్యాషన్ యాక్టింగ్ చేయాలన్నా, ఎడిటింగ్ కావాలన్నా, అదేవిధంగా యానిమేషన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండెడ్ కోర్సెస్ ఇవన్నీ కూడా. సో చాలా short period, only 6 months or 1 ఇయర్లో వీళ్ళే కోర్సెస్ నేర్పిస్తారు, ప్లేస్మెంట్ కూడా వీళ్ళే చూపిస్తారు. చాలా కంపెనీస్తో వీళ్ళకి టైఅప్ ఉంది. సో డెఫినెట్లీ ఎవరైనా ఇలాంటి కోర్సెస్ కోసం చూస్తున్నా, ఇంకేమైనా మంచిగా నేర్చుకొని డెవలప్ అవ్వాలి మేము అనుకుంటున్నా కూడా, కరీంనగర్ ప్రాంత పబ్లిక్ కానివ్వండి, చుట్టూ ఉమ్మడి కరీంనగర్ ప్రాంత పబ్లిక్ కానివ్వండి, డెఫినెట్లీ తప్పకుండా మీకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. తప్పకుండా మీరు విజిట్ అవ్వండి ఈ జీ లెర్న్ నుండి ఈ జీకా అండ్ జిమా ఇన్స్టిట్యూట్ని. సో ఒక మంచి ఫ్యూచర్తో మీరు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు అవుతారు. సో మొత్తానికి ఇది ఈరోజు కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.